ట్విట్టర్లో యాక్టివ్గా ఉండే రామ్ ఏపీ సీఎం చంద్రబాబుపై ప్రశంసలు కురిపించాడు. అనంతపురంలో కియా మోటార్స్ ఏర్పాటు చేసిన యూనిట్లో తయారైన తొలి కారును చంద్రబాబు ఆవిష్కరించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా స్పందించిన రామ్, కొన్నేళ్ల కిందట ఏపీలో అనంతపురం లాంటి మారుమూల జిల్లాకు పరిశ్రమలు వస్తాయంటే ఎవ్వరూ నమ్మలేదు. కానీ ఈ రోజు ఏపీ ప్రభుత్వ నిరంతర కృషితో జిల్లాకు సాగునీరు అందిస్తున్నారు. మరిన్ని పెట్టుబడులు రాబోతున్నాయి. రాయలసీమ ఏపీకి పారిశ్రామిక హబ్గా మారబోతోంది అంటూ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్పై ప్రశంసలు వెల్లువెత్తుతుంటే మరోవైపు దీనిలోనూ మరో కోణాన్ని వెతికారు. తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఏపీకి మద్దతు తెలుపుతున్న ఏకైక హీరో రామ్ అన్నారు. దీనిపై అస్సలు తగ్గని ఎనర్జెటిక్ హీరో, నా ఇల్లు సక్కబెట్టేటోడు ఎవరైతే నాకేంటి అన్నారు. నువ్వు మంచి చేయి, నీకు ఇస్తా ఓ ట్వీట్. ఆంధ్రా నాదే, తెలంగాణ నాదే, ఇదే మాట మీదుంటా. ఇక్కడ కులం లేదు, ప్రాంతం లేదు, చర్చ అస్సలు లేదు. ముందు నేను పౌరుడిని, ఆ తర్వాతే నటుడిని అని ఫుల్ క్లారిటీ ఇచ్చాడు. మొత్తానికి ఒక్క ట్వీట్తో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యాడు రామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.